S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపల్ పరిధిలోని బహదూర్పల్లె దగ్గరలోని గ్రీన్ హిల్స్ కాలనీలో గ్రీన్ హిల్స్ కాలనీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా councillor municipal vice chairman Tudum Padmarao ప్రత్యేక పూజల్లో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ వినాయక చవితి ఎంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కౌన్సిలర్ తుడుం పద్మారావు, కస్తూరి అమర్నాథ్, రఘుపతి రెడ్డి, ఎన్ సుధాకర్, దామోదరం, గౌరవపైన రాజిరెడ్డి, నామసాని రాజశేఖర్, గోకుల మణికుమార్, పట్నం విశ్వనాథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గణపతిం భవామహే కవిం కవీనామవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నిస్వార్థ సేవాపరుడు, రాజకీయ కోవిదుడు, మన దుండిగల్ నిస్వార్థ రాజకీయ పరుడు, మన చైర్మన్
ఇంకా ప్లేట్లు కావాలా? ప్లేట్లు కావాలా? ప్లేట్లు కావాలా?
భక్త మహాశయులారా, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కావున భక్తులంతా వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఫాస్ట్గా ఉంది, క్యూ లైన్ తగ్గించవలసిందిగా కోరుచున్నాం. మీరు ఎంత ఫాస్ట్గా వడ్డిస్తే అంత ఫాస్ట్గా క్యూ లైన్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఫాస్ట్గా త్వర త్వరగా ఫాస్ట్గా వడ్డించవలసిందిగా కోరుచున్నాం. రావాల్సి కోరుచున్నాం. స్వామివారి సన్నిధానానికి రాజు కోరుచున్నాం కోరుచున్నాం. ప్లేట్లు మాత్రం రోడ్డు మీద వేయకుండా లక్ష.
దీపారాధన ముహూర్తః శుభముహూర్తమస్తు. ఆ.
దీపరాజాయ విద్మహే సుప్ర దీపానికి బొట్టు పెట్టారా? అక్షతలు వేసి దండం పెట్టుకోండి. దీపరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. ఆచమ్య ప్రాణానాచమ్య చెంబుల నీళ్ళయ నమః, మాధవాయ నమః. తాగాక ఇంకొకసారి పోస్తే చేయగలుగుకోవాలి. గోవిందాయ నమః. దామోదరాయ నమః, వెంకటేశ్వరాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, భూమాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ కృష్ణాయ నమః.
కొంచెం ఇంకా జరగదు, కొంచెం ఇంకా జరగదు, కొంచెం ప్లీజ్ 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 ఏమనుకోద్దు. గివెన్ గివెన్ సారీ పట్టుకోరా అందరూ కొద్దిగా క్లాస్.
ఈ సందర్భంగా మనము ఈ కాలనీ మన గ్రీన్ హిల్స్ కాలనీలో బాదురుపల్లి పరిధిలోని గ్రీన్ హిల్స్ కాలనీలో జరుపుకుంటున్నటువంటి మన ఈ నవరాత్రి ఉత్సవాలలో ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి ఏటా మనము ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈసారి ఇంకా కాలనీ పెరిగినందున ఇంకా పబ్లిక్ కూడా అందరూ కూడా విచ్చేసి ఆ విఘ్న వినాయకునికి మంచి ఆయన ఆశీర్వాదంతో ఇంకా ఈ కాలనీ దినదిన అభివృద్ధి చెందాలని, అలాగే ప్రతి ఏటా కూడా ఇంకా ఉత్సవంగా జరుపుకొని ఎంతోమంది యువకులందరూ కూడా కాలనీకి సంబంధించిన పెద్దలందరూ కూడా మనకు ఆ వినాయకుని ఆశీర్వాదంతో ఇంకా ఎల్లవేళలా చల్లగా ఆయన ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందు కూడా చాలా అంతే మంచిగా చేసుకొని మనము మంచి నవరాత్రులు జరుపుకొని ఆ వినాయకుని రేపు ఆయన ఆశీర్వాదం పొందాలని చెప్పేసి కోరుతున్నాను.